గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
కాజీపేట నుండి అనసూయ గారు పంపించారు. నిద్ర లేవగానే వేటిని చూస్తే శుభం కలుగుతుంది తెలియచేయండి అని అడుగుతున్నారు.
ఇదొకటి మనకి ముఖ్యంగా ఆలోచించదగినటువంటి విషయం. నిద్ర లేవగానే శుభప్రదమైనటువంటి దర్శనం చేస్తే ఆ రోజంతా బాగా జరుగుతుందని, ఏవైనా అశుభాలు దర్శనం చేస్తే చూడకూడనివి చూస్తే వాళ్ళ ఏవో కష్టాలు వస్తాయని చెప్పి విశ్వాసం. అందువల్లనే ఏదైనా ప్రమాదం జరిగితే నిద్రలేచి ఎవరి ముఖం చూశామో అని చెప్పి అనేసేస్తారు పుటిక్కిన. దీనికి శాస్త్రం కూడా ఎటువంటి వాటిని చూడాలి, ఎటువంటివి చూడకూడదు అనేటటువంటి శాస్త్రం చెప్పింది. శ్రోత్రియం సుభగం గాంచ అగ్నిం అగ్నిచితం తథా ప్రాతరుత్థాయ పశ్యేత్ అని చెప్పి, శ్రోత్రియుణ్ణి అంటే శ్రోత్రియుడు అంటే ఉత్తమ బ్రాహ్మణుడు, వేదం చెప్పినటువంటి పద్ధతిలో ప్రవర్తించేటటువంటి వాడు, సుభగం అదృష్టవంతుణ్ణి, నిద్రలేవగానే అదృష్టవంతుణ్ణి చూస్తే ఆ అదృష్టం మనకు కూడా పడుతుంది అని చెప్పి, గాంచ గోవుని గోవుని దర్శించటం కూడా శుభప్రదం. అగ్నిం అగ్నిహోత్రాన్ని దర్శించటం కూడా నిద్రలేవగానే అది శుభప్రదమైనటువంటి విషయం. అగ్నిచితం, అగ్నిచితుడు అంటే యజ్ఞం చేసేటటువంటి వాడు. అలా హోమం చేసేటటువంటి వాడిని చూసినా, హోమాన్ని చూసినా, గోవుని చూసినా ఇవన్నీ కూడా ప్రాతరుత్థాయ పశ్యేత్, నిద్ర లేవంగానే ఎవరు చూస్తాడో అతడికి శుభములు చేకూరుతాయి అని. అలాగే అద్దాన్ని చూసుకోవటం కూడా మంచిది. చూడకూడనివి కూడా చెప్పింది శాస్త్రం. పాపిష్ఠిం దుర్భగంచాంధం, పాపిష్ఠి ముఖాన్ని చూడటం, దురదృష్టవంతుడి ముఖం చూడటం, గుడ్డివాడి ముఖం చూడటం, ఉత్కృత్త నాసికం అంటే ముక్కు తెగిన వాడిని, ముక్కు సొట్టవాడిని చూడటం, ఇవన్నీ కూడా ప్రాతరుత్థాయ పశ్యేత్ కలి యొక్క నిదర్శనము అని చెప్పి చెప్పారు. అలా చూడటం అనేటటువంటిది. అలా ఇంకా దర్శనీయమైనటువంటివి చాలా చెప్పారు. అనన్య దర్శన ప్రాతః ఏ పశ్యంతి తపోధన జగత్రితయ తీర్థాన్ని తైర్దృష్టాని న సంశయ అని చెప్పి శాస్త్రం చెప్పింది. అనన్య దర్శన, మరి ఏది చూడకండగా తులసిని కనుక చూసేటట్లయితే ఏ పశ్యంతి తపోధన జగత్రితయ తీర్థాన్ని తైర్దృష్టాని, ముల్లోకాలలో ఉన్నటువంటి పవిత్ర తీర్థాలను అన్నింటినీ దర్శించినంత పుణ్యం వస్తుందట. కాబట్టే మనం తులసిని ఇంట్లో నాటుకునేటప్పుడు ఎక్కడో మారుమూల నాటుకో, తలుపు తీయంగానే ఆ తల్లి దర్శనం అయ్యేటట్లుగా ఎం సాక్షాన్ మహాలక్ష్మి అని చెప్పి చెప్పారు వ్యాసుల వారు. అటువంటి నిద్రలేవగానే ఆ లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి తులసిని చూస్తే సమస్త తీర్థాలని దర్శించినట్లే. అంతకంటే మనం ఎక్కడికో వెళ్ళి దర్శించే దాకా లేకుండగా మరో ముఖ్యమైనటువంటి విషయం చెప్పారు, నిద్ర లేవగానే అరిచేతిని చూసుకోమన్నారు. ఎందుకు చూడాలి అంటే కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం, లేకపోతే కరమూలేతు సదా గౌరీ ప్రభాతే కరదర్శనం అని చెప్పి మనకి సమస్త దేవతలు అరిచేతుల్లోనే ఉన్నారు కాబట్టి నిద్ర లేవగానే అరిచేతిని చూసుకుంటే చాలు. కొందరు లైట్ వేయంగానే బస్సులో ఉన్నా రైల్లో ఉన్నా చేతిని ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకు ముద్దు పెట్టుకున్నావు అంటే ఆ ఏదో నుండి ఎవడో చేశాడు చేస్తున్నామంటారు. అక్కడ పరమార్థం ఏమిటంటే సంధ్యా సమయంలో కూడా దర్శనం చేయాలి, అరిచేతిని దర్శనం చేయాలి. పవిత్ర తీర్థాలు అరిచేతిలో ఉన్నాయి, దేవతలు అరిచేతిలో ఉన్నారు. అందువల్ల అరిచేతిని దర్శనం చేయటం అనేటటువంటిది కూడా నిద్ర లేవగానే చేయవలసినటువంటి కర్తవ్యం. అట్లా నిద్ర లేవగానే కనుక దర్శించేటట్లయితే ఆ రోజంతా కూడా శుభప్రదంగా జరుగుతుంది అని చెప్ చెప్ పెద్దలు చెప్పారు. కాబట్టి పవిత్రమైనటువంటి వాటిని నిద్ర లేవగానే చూడటం మంచిది.